మనం ఖమ్మం కన్యకా పరమేశ్వర ఆలయంలో ఉన్నాము. ఖమ్మంలో కళాకారులు వీళ్ళంతా మనకి దసరా ఉత్సవాలు, విజయదశమికి సంబంధించి వేడుకలకు సంబంధించి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి బనకచర్ల నుంచి వచ్చినట్టుగా కళాకారులు వీళ్ళంతా ఉపాధి కోసం ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అనేక దేవతామూర్తులు ఉత్సవాలకు సంబంధించి ఈ కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున హిందూ సమాజం సంబంధించినటువంటి ఆచార వ్యవహారాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల్లో వీళ్ళు ముందుంటారు. చెప్పండి అన్న,
ఈ దసరా ఉత్సవాలు ఇప్పుడు స్టార్ట్ అయ్యాను కాబట్టి మన ఖమ్మం జిల్లాలోని కన్యకా పరమేశ్వర ఆలయం దగ్గర ప్రోగ్రాం చేస్తున్నామండి. మేము ఆంధ్ర నుంచి వచ్చేవాళ్ళని కోరుకునేది ఏం కాదండి, మమ్మల్ని బేగం ఇన్స్పెక్టర్లో ఇలా పోలీసు వాళ్ళు ఆపుతున్నారు. అది మీరేం దయించి మీ ఆంధ్ర ఇది పర్మిట్ లేదు, అవి లేదు, ఇది లేదని ఇక్కడ రావడానికి బార్డర్ పాసే తీసుకోవాలండి.
ఎందుకు ఆపుతున్నారు?
ఇక్కడ నుంచి రావడానికి మాకు బార్డర్ పాస్ తీసుకోవడానికి అవ్వట్లేదు. అది మేము వచ్చే దారి నుంచి లేదండి బార్డర్ పాస్ తీసుకోవడానికి. దాని గురించి తీసుకున్న కేసులు కూడా రాస్తున్నారండి. మాలాంటి కళాకారులు కొంచెం మీరు చూసుకునండి ఇలాంటి ప్రోగ్రాలు వచ్చినప్పుడు గట్రా.
మరి కలెక్టర్ గారిని కలిసి, మీ జిల్లా కలెక్టర్ గారిని కలిస్తే గుర్తింపు కార్డు ఇస్తారుగా మీకు కళాకారులని, పెన్షన్లు.
అది మా ఆంధ్రాలో పనిచేస్తున్నాను, ఇక్కడ పనిచేయట్లేదండి, అవ్వట్లేదండి. ఏంటంటే మా అలాంటి కళాకారులు వచ్చినప్పుడు ఏంటంటే మేము ఎక్కడి నుంచి వచ్చేది పొట్ట కోసమే కాబట్టి మీరున్న ఇక్కడ పైన ఉన్న అధికారులు ఎవరైనా సరే ఆలోచించుకుని కొంచెం పొట్ట కోసం ఎక్కడి నుంచి వచ్చారు మా అలాంటి కొంచెం చూసుకుని కొంచెం మమ్మల్ని కొంచెం ఇబ్బంది పెట్టకుండా చేస్తే బాగుంటుందండి. పొద్దున అలాగే మాకు కొంచెం ఇబ్బంది పెట్టారండి. కొంచెం మాలాంటి కళాకారులు ఎక్కడి నుంచి వస్తున్నాం కాబట్టి దాన్ని కొంచెం ఆలోచించి పెట్టుకుని మేము అమ్మవారు వచ్చారు మమ్మల్ని పాల్గొని చూసుకుంటున్నాం సార్. జై భవనే.